అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం తబ్జుల గ్రామానికి ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ శివశంకర్ గారు దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఈ రేగు అయితే సాగు చేస్తున్నారు. ఎలాంటి రకానికి సంబంధించిన రేగు సాగు చేస్తున్నారు, ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు, యాజమాన్య పద్ధతులు, మార్కెటింగ్ అన్నీ ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్కారం అండి శంకర్ గారు.
నమస్తే.
శంకర్ గారు, మొత్తం ఎన్ని ఎకరాల్లో మీరు ఈ సాగు చేయడం జరుగుతుంది?
మొత్తము ఆరు ఎకరాలు చేస్తున్నాము. మూడు ఎకరాలు గుత్త, మూడు ఎకరాలు సొంతం భూమి
అంటే ముందుగా మీ సొంత భూమిలో మొదలు పెట్టడం జరిగింది, తర్వాత అంటే బాగుండడంతో కౌలు చేసుకొని చేస్తున్నారు.
మొదలుపెట్టినాము. సొంత భూమి ఒక మళ్ళా భూమి చేస్తున్నాం.
ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయి?
నూట పది నూట ఇరవై.
ఏ రకం అయితే సాగు చేయడం జరుగుతుంది?
దీంట్లో రకమేం లేదు, ఉమ్రాను చెమ్లి అని ఒకటే చెట్టే. అది ఒకటే చెట్టు అయితే దాన్ని మన కాట్లు అనేది ఒక పద్ధతిగా అది కాట్లు వేస్తే చెమ్లి పడుతుంది.
ఆహా, మొక్క అయితే ఒకటే, కానీ కాపించడం రెండు రకాలు.
ఒకటే మొక్కే, రెండు రకాలు. అది ఉమ్రాను పడితే మార్కెట్ తక్కువ, చెమ్లి రేటు తేడా ఉంటుంది. మార్కెట్ వచ్చేసి
అంటే అంటే కాయ తేడా ఉంటుందా ఎట్లా?
కాయ తేడా వస్తుంది.
చెమ్లీకి ఉమ్రానికి తేడా ఏంటి?
చెమ్లీ కాయ వచ్చేసి ఇది చెమ్లి, ఇది ఉమ్రాను.
ఓకే, లా ఉండేది ఉమ్రాను.
ఉమ్రాను చిన్నది చెమ్లి వస్తుంది.
ఓకే, అంటే ఒకటే మొక్కకే రెండు రకాలు కాస్తాయా?
ఒకటే మొక్కకి రెండు కాయలు.
మళ్ళీ ఏ దానికి మార్కెట్ బాగుంటుంది?
మార్కెట్ చెమ్లికి బాగుంటుంది, సన్నకాయకి చెమ్లికి
చెమ్లీకి. మరి మనకి ఎక్కువగా చెమ్లీని కావాలంటే ఏం చేయాలి?
కాట్లు ఎక్కువ వేయాలి,
ఓకే ఓకే, కాట్లు ఎన్ని ఎక్కువ వేస్తే చెమ్లీ మీడియం సైజు వస్తుంది.
అంత కాయ అది వస్తుంది. మీడియం సైజు
ఓకే, మంచి విషయం తెలియజేశారండి. అంటే ఒకే మొక్కకు మనం రెండు రకాల కాపులు కాయించవచ్చు.
రెండు రకాలు.
అంటే మీడియం సైజు కావాలంటే కాట్లు ఎక్కువ వేయాలి, లేదు అనుకుంటే
లావు సైజు కావాలంటే కాట్లు ఉరివే అవసరం లేదు, అది మార్కెట్ ఉండదు. లావుకాయకి మార్కెట్ మార్కెట్ ఉండదు.
లావుకాయకి మీడియం సైజుకి మార్కెట్ ఉంటుందన్నమాట. మరి ఈ మొక్కలు ఎక్కడ తెప్పించడం జరిగింది?
ఇక్కడే అమ్మలదిన్నె కొత్తపల్లి అని ఇక్కడే ఉంది మాకు, అంతా పదహైదు కిలోమీటర్లలోనే ఉన్నాయి, ఇక్కడే చిక్కుతాయి.
మరి ఎలాంటి నేలలు అయితే అనుకూలంగా ఉంటాయి? ఇంకొకటి అంటే అడగాల్సిన ముఖ్యమైన ప్రశ్న, మన అనంతపురం జిల్లాలో ఉద్యాన పంటలు ఏవి పెట్టినా పండుతాయి. మీరు ప్రత్యేకంగా ఈ రేగుని ఎందుకు ఎంచుకోవడం జరిగింది?
రేగును ఎందుకు ఎంచుకున్నామంటే మా నేలకు బాగా సెట్ అనేది రేణు చెట్టు.
అంటే మీది ఎటువంటి నేల అండి? చూడ్డానికి అంటే రాళ్ళు ఉన్నాయి,
ఇది నేల వచ్చే రాళ్ళు ఉన్నాయి, రా రేగ నేల అయితే చెట్టు కావు, బాగా పొచ్చ ఎర్ర నేలలు బాగా సెట్ అవుతాయి,
ఎర్ర నేలలు, పొచ్చు నేలలు అయితే రేగు సాగుకి అనుకూలంగా ఉంటాయి.
బాగా సెట్ అవుతాయి, అనుకూలం.
శంకర్ గారు, మరి ఈ రేగు చెట్లు ఎంత పడింది మీకు మొక్క?
చెట్టు వచ్చేసి అప్పుడు మేము పది పన్నెండేళ్ళ అప్పుడైతే నలభై ఐదు రూపాయలు పడింది, ఇప్పుడైతే తొంభై రూపాయలు మొక్క జరుగుతుంది.
అంటే మొక్క ఎంపిక అంటే మనకి ఎట్లా, అంటే ఎలాంటివి తీసుకోవాలి? నర్సరీలో దొరుకుతాయా ఎట్లా?
నర్సరీ లేనే లేదు, ఈడే ఇక్కడే వాళ్ళు అక్కడ నుండి తీసుకొచ్చి ఈడే కట్టిస్తారు అంట్లు. మన మొక్కల్లోనే తీసుకుపోయి ఇవి బాగా కాసేటివి ఎంచుకొని వాళ్ళు
అవునులే, బాగా కాసేవి.
మరి ఇక ప్రధాన పొలంలో నాటేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే గుంతలు తీయాలా లేకపోతే డైరెక్ట్గా పెట్టచ్చా, ఎట్లా?
డైరెక్ట్ గుంత ఏం అవసరం లేదు. గుంత అంతే, దీనికి వచ్చేది అర్ధ అడుగు వస్తుంది. అది అర్ధ అడుగు ఊరుగా తీయడం సరిపోతుంది. ఇక గుంత గింత అవసరం అయితే లేదు.
అంటే మామూలుగా ఇప్పుడు చీనీ అయితేనేమి ఇట్లా అలాంటి మొక్కలు అయితే గుంతలు తీసి ప్యాడెరువు ఇలాంటివి వేస్తూ ఉంటారు.
అట్లా అవసరం అట్లా అవసరం లేదు. అదంత అవసరం లేదు. అర్ధ అడుగు అది అంతే ఇది వచ్చేది,
ఏం అవసరం లేకుండా పెట్టేయచ్చు అనమాట.
పెట్టేయచ్చు.
మరి ఎప్పుడైతే మీరు నాటడం జరిగింది ఈ రేగుని, ఎప్పుడు నాటాలి రైతులు కూడా?
రైతు వచ్చేసి బాగా ఎప్పుడు దీనికైతే అప్పుడు ఇప్పుడైనా లేదు, ఎప్పుడైనా పుడచచ్చు రేగు చెట్టును.
అంటే సీజన్ అంటూ ఏం లేదా?
సీజన్ ఏమేం లేదు.
ఇప్పుడు కొన్ని రకాల మొక్కలకైతే ఖరీఫ్లో అంటే వర్షాకాలంలో పెట్టాలి,
కొన్ని అట్లుంటుంది దీనికి అట్లా అట్లా ఇప్పుడు దీనికి ఏం లేదు, ఎప్పుడైనా పుడచచ్చు, ఎప్పుడైనా బతుకుతాయి.
ఎప్పుడైనా పెట్టవచ్చు. మరి నాటిన తర్వాత మనకు ఎప్పుడు దిగుబడి మొదలవుతుంది కోవచ్చు?
సంవత్సరానికి కోతకు వస్తాయి.
మనకి కాపు రావడానికి దాదాపు సంవత్సరం టైం పడుతుందని చెప్పారు నాటిన తర్వాత. ఈ మధ్యలో మొక్కను ఎటువంటి పురుగులు అయితే ఆశిస్తాయి?
ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో
ఆ మొదట్లో అంటే మనకు పంట రావడానికి సంవత్సరం టైం పడుతుంది. చిన్నప్పటి నుంచి మనకి మొదటి కోత రావడానికి సంవత్సరం టైం పడుతుంది అన్నారు.
సంవత్సరానికి
ఈ మధ్యలో ఈ చెట్టుకు ఏమేమి పురుగులు ఆశిస్తాయి? చీడలు
ఏ అవి అవే ఎర్ర తెగులు ఎర్ర ఎర్ర నల్లి ఒకటే వచ్చేది, నల్లి ఒకటి తప్ప ఇంకో వేరే ఆ మొక్క ఏం లే, చెట్టు అంతా ముదరకపోతుంది, ఎర్ర కానీ రసం అంతా బీర్చేస్తుంది, ముడచకపోతాయి.
అంతే. అంటే ఎర్రనల్లు వస్తే ఎట్లుంటాయి మొక్కలు అంటే? ఓకే, అవునులే, రసం పీల్చడం వల్ల కొసలన్నీ ముడుచుకొని పోతాయి. మరి ఏ మందు కొట్టారు మీరు?
దానికి మేము మిట్టిగేటు, ఓమిట్టు, ఇంకోటి ఇది నగాట కూడా కొట్టాం. ఈ ఓమిట్ ఎక్కువ వాడతాం.
అయితే మనకి యాజమాన్యం కూడా పెద్దగా ఉండదు, మెయింటెనెన్స్ కూడా.
పెద్ద ఏమి అంత ఇబ్బంది అంత ఉండదు.
మరి ఇక ఎరువుల విషయానికి వస్తే ఎటువంటి ఎరువులు అయితే వాడడం జరుగుతుంది?
ప్యాడెరు వేస్తాము ఫస్ట్. కటింగ్ చేస్తేనే మనం చెట్లు ఇప్పుడు మా ఫిబ్రవరికి అయిపోతాయి, జనవరి లాస్ట్ ఫిబ్రవరికి అయిపోతాయి. అంతా కటింగ్ చేస్తాం. కటింగ్ చేస్తేనే అంత ఎరువు చెట్టుకు నూరు చెట్లకు ఒక మూడు ట్రాక్టర్లు తోలుతాం.
సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది రేణుకి? ఈ రేగు పండ్లకి రేగుకాయలు
సీజన్ అయితే ఏడో నెల స్టార్ట్ అవుతుంది,
జూన్ జూలై అప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పుడు ముగిసిపోతుంది?
జూన్ జూలై జనవరి జనవరి లాస్ట్ ఆరు నెలలు వస్తుంది.
దాదాపు ఆరు నెలలు, ఆరు నెలలు ఏడు నెలలు వస్తుంది.
ఇప్పుడు ఈ తోట నేను కటింగ్ చేయబట్టి జూన్లో స్టార్ట్ చేసిన, జూన్లో స్టార్ట్ చేసినా ఇంకా కనీసం అంటే రేపు నెల అంత ఉంటుంది, డిసెంబర్ లాస్ట్ జనవరిలో కటింగ్ చేస్తా. ఇది
అంటే పంట అయిన తర్వాత కటింగ్ మొత్తం అంటే మొదట మొదటికే కట్ చేస్తారా ఎట్లా?
కటింగ్ కాయ అయిపోతేనే ఇంకా కటింగ్ లేదు, లాకలు ఇవన్నీ ఇట్లా కొమ్మలు అన్నీ కత్తిరిస్తాం.
అంటే ఎన్ని అడుగులు వదిలేస్తారు కాండం నుంచి మొదటి మొద మొదల నుంచి?
ఇక్కడ ఈ కొమ్మల కాంటి చేస్తాం
దాదాపు ఐదు అడుగుల దాకా ఉంది.
ఐదు అడుగులు.
అసలు ఈ రేగు చెట్టు ఒకసారి నాటితే జీవితకాలం ఎంత?
ఇది లైఫ్ మనం లైఫ్ లైఫ్ లాంగ్ ఇట్లా ఇట్లా అనేది లేదు.
లైఫ్ లాంగ్ ఉంటుందా?
ఈ చెట్టు
ఇప్పుడు మీరు పెట్టి దాదాపు పన్నెండు సంవత్సరాలు అవుతుంది,
పన్నెండు సంవత్సరాలు అవుతుంది, ఏమి చెట్టు చచ్చినాయి ఏమి అట్లా కొన్ని ముప్పై నలభై ఏళ్ళ నుండి కూడా ఉన్నాయి చెట్లు, దానిలోకేం కాదు, కాస్తున్నాయి.
మరి ఇప్పుడు కూడా కాస్తున్నాయి.
మనకి సీజను ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? అంటే పూత పింద ఎప్పుడు మొదలవుతాయి?
మూడో నెల స్టార్ట్, మార్చి స్టార్ట్ అవుతుంది, మార్చి లాస్ట్
మార్చి లాస్ట్ స్టార్ట్ అయ్యేసి జూన్ కంతా మనకు కాయలు దిగుబడి అయితే మొదలవుతుంది.
కాయ వస్తుంది, లైట్గా స్టార్ట్ అవుతుంది జూన్లో లాస్ట్.
మరి జూన్ నుంచి మనకు దాదాపు ఆరు నెలల వరకు వస్తుందని చెప్తున్నారు. ఒక్కొక్క మొక్క సరాసరి ఎన్ని కేజీలు వస్తుంది?
మూడు వందల యాభై నుండి నాలుగు వందలు
అంటే ఇది ఎక్కువ అనిపిస్తుంది, అది ఎంతవరకు వాస్తవం?
అంటే అది
ఎందుకంటే యూట్యూబ్లో ఏదో అంటే చెప్పడం కాదు, దానికి ఒక వాస్తవం అయితే ఉండాలి. నేను ఒక రెండు మూడు చోట్ల అడిగితే రెండు వందల యాభై అన్నారు, మూడు వందలు అన్నారు. మీరేమో మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కేజీలు.
మూడు వందల యాభై నాలుగు వందలు అంటే అది ఒక పెట్టుబడి పెట్టి ఆ చెట్టు మనం చూసుకోవడం బట్టి రెండు వందలు కాదు నా నాలుగు వందలు, నాది నాలుగు వందలు కూడా వచ్చింది, నాదే వచ్చింది. దాన్ని పెట్టుబడి పెట్టి
అవునులే, మనము చెట్టుకు ఇచ్చే పోషకాలు చూసుకునే దాన్ని బట్టి
దాన్ని బట్టి నాలుగు వందల కేజీలు కూడా వస్తుంది.
నాలుగు వందలు దాదాపు మనకి ఆ లెక్కన నలభై టన్నులు అవుతాయి.
నలభై టన్నులు అవుతాయి.
శంకర్ గారు, మరి ఈ పూత తర్వాత కాత వస్తుంది. ఈ మధ్యలో పూత నుంచి కాయ వరకు ఈ టైంలో ఎటువంటి చెడుపిడలు ఆశిస్తాయి రేగుకి?
రేగు వచ్చే అదే ఇప్పుడు పుచ్చు అనేది కాయకు వస్తుంది, పురుగు
మనకి కనిపిస్తాయా లక్షణాలు? అంటే
కనిపిస్తుంది. కాయ కొరికితే దాంట్లో పురుగు ఉంటుంది,
అంటే పైన రంధ్రం ఏమి ఉండదా?
సన్నగా సోకింటుంది, సన్న సుక్క కానొస్తుంది.
మరి దాన్ని ఎట్లా నివారణ చేస్తారు మీరు?
మేము దాన్ని ఇంకేం లేదు, దాన్ని చూస్తేనే దాని పదహైదు రోజులకు ఒకసారి అయితే మేము ఇంతవరకు పల్లె మా దానిలో పదహైదు రోజులకు ఒకసారి మందు ఆడిస్తూనే ఉంటాం.
ఏ మందులు కొడుతుంటారు?
దానికి వచ్చేసి సైపరు, కరాటి, అసిపేటు, రోగరు ఇట్లా కలిపి రౌండ్ రౌండ్ పదహైదు రోజులకు ఒకసారి కొట్టేస్తుంటాం.
పదహైదు రోజులు కొడుతుంటే అసలు సమస్య రాదు, ముందుగానే మీరు నివారించుకుంటున్నారు.
సమస్య రాదు. పదహైదు రోజులు ఇరవై రోజుల లోపల కొట్టుకోవచ్చు.
శంకర్ గారు, ఇక రేగులో అక్కడక్కడ మనకి ఈ కాయలకి రంధ్రాలు వేస్తుంటాయి, ఏం పురుగు అది?
ఆ ఎర్రి కానీ మన జామకు అవి పెట్టే ఈగ అది వచ్చి దీనికి రేణిగా సోకితే అది బక్క అదే పుచ్చు. దానివల్ల ఇవి బాక్సులు, ఈ డబ్బీలు,
అంటే అంటే దానిలను అరికట్టేకి ఇవి ఎర్ర ఎర్ర ఏం పెడతారు అందులో?
దాంట్లో బిస్కెట్ అనేది సన్నది ఒకటి బిస్కెట్, దానికి నువ్వాను కలిపి దాంట్లో వస్తాం. ఈగంతా దీంట్లో ఉన్నాయి, ఈగలన్నీ ఉన్నాయి దీంట్లో.
ఇప్పుడు ఈగ కూడా పడింది కదా దాంట్లో. సో ఇవన్నీ పొలంలో అక్కడక్కడ కట్టారా?
అంటే ఇరవై చెట్ల ఒకటి అట్లా.
ఇంకా మార్కెటింగ్ విషయానికి వస్తే ఎట్లా చేసుకుంటున్నారు మీరు?
మేము మార్కెట్కి వచ్చేసి హైదరాబాదు, విజయవాడ, బెంగళూరు ఎక్కువ నేను పంపిస్తాను. బెంగళూరు నేనే సరుకు కూడా సొంతం నేనే పంపిస్తాను.
అంటే మీరు దీంతో పాటు మార్కెట్ కూడా చేస్తుంటున్నారు.
మార్కెట్ కూడా చేస్తుంటాం.
అంటే ఆ రైతుల దగ్గర తోట కొని
రైతుల దగ్గర తోట కాయలు కొంటాం, సొంతం బండి వెహికల్ రెండు ఉన్నాయి, రైతులు కూడా పంపిస్తాం, నా బండిలోనే వేసిస్తాం.
సో మీరు ఆరు ఎకరాలు సొంతంగా పండిస్తూ బయట వ్యాపారం కూడా చేస్తున్నారు.
వ్యాపారం కూడా వ్యాపారం కూడా చేస్తాం.
చాలా సంతోషం అండి. ఎందుకంటే రైతు అనే వ్యక్తి ఒక్కొక్కసారి మనం పంటలు పెట్టినప్పుడు నష్టపోయే పరిస్థితి కూడా ఉంటుంది.
ఉంటుంది,
సో మీరు ప్రత్యామ్నాయంగా మార్కెటింగ్ కూడా వ్యాపారం కూడా చేస్తున్నారు.
మార్కెట్ కూడా చేస్తుంటాం. హైదరాబాదు, బెంగళూరు, విజయవాడ, చెన్నై.
ఇక మనకి చివరిగా ఎకరాకు మనకు యావరేజ్గా మీరు ఇందాక ఇప్పుడున్న తోట అయితే నాలుగు వందల కేజీలు ఒక్కొక్క మొక్క వచ్చిందని చెప్పారు. మనం యావరేజ్గా మాట్లాడుకుందాం, ఎందుకంటే ఎక్కువ చేసినట్టు కాకోకుండా మీకు వచ్చింది చాలా సంతోషం. తక్కువ అన్నా కూడా ఒక్కొక్క మొక్క ఎన్ని కేజీలు కాస్తుంది
రెండు వందల యాభై మూడు వందలు యావరేజ్,
యావరేజ్గా? మరి ఆ లెక్కన ఇప్పుడున్న రేటు ఇరవై ఐదు రూపాయలు వేసుకుందాం, అది కూడా రెండు వందల యాభై కేజీలకి వేసుకుందాము. ఈ లెక్కన మనకి ఇరవై ఐదు టన్నులు వస్తుంది ఒక ఎకరాకి. ఇరవై ఐదు టన్నులు ఇంటూ కేజీ ఇరవై ఐదు రూపాయలు వేసుకున్నా దాదాపు ఆరున్నర లక్షలు వస్తుంది.
ఆరున్నర లక్ష,
మనకి పెట్టుబడి ఎంత వస్తుంది?
ఒక రెండున్నర పెట్టుబడి పోతుంది,
సో రెండున్నర పోయి రమారమి నాలుగు లక్షలు అయితే గ్యారంటీగా మిగులుతుంది.
మూడున్నర నాలుగు గ్యారంటీ.
మరి ఎవరైనా కొత్తగా పెట్టాలనుకుంటే ఎట్లా ఉంది ఈ రేగు సాగు?
రేగు సాగం బాగుంటుంది. ఏమంటే ఇది పుచ్చు ఇవన్నీ బాగా కంట్రోల్ చేసుకోవాలా,
అంటే యాజమాన్యం బాగుంటే మీలాగా ఇప్పుడు నాలుగు వందల కేజీలు తీసుకోవచ్చు.
యాజమాన్యం బాగుండాల. లేదు మనం సొంతం గుత్తకు అట్లా గుత్తకిస్తే ఆ డబ్బులు రావు మళ్ళా. మంచిది ఇది పెట్టుకుంటే, నీళ్లు తక్కువ, వాటర్ తక్కువ, రేంజట్లకి ఎక్కువ పట్టదు. ఎందుకంటే పని ఎక్కువ, పని బాగా ఉండాలి దీనికి. ఏ మాత్రం ఆలోచన చేసి పదహైదు రోజులకు ఒకసారి మందు వాడకపోతే పంట ఎత్తిపోతుంది.
శంకర్ గారు మీ పొలంలోకి వచ్చి హార్వెస్టింగ్ కూడా చూడడం జరిగింది. ముఖ్యంగా చాలా సంతోషం వేసింది. అంటే ప్రస్తుతం మీకు ఒక్కొక్క చెట్టు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కేజీల దాకా అంటే దిగుబడి వచ్చింది. ఒక రైతుకు ఇంతకంటే కావాల్సింది ఏముండదు. ఎందుకంటే రైతు ఆరుగాలం శ్రమించి పంటలు పండించేవాడు. రైతుకు అంటే ఆదాయం బాగుంటేనే అందరూ బాగుంటారు.
అది
ఈ విలువైన సమయం వెచ్చించి మంచి వివరాలు తెలియజేశారు. నమస్కారం అండి.
నమస్తే. ఎవరు అలాగే ఈసారి మారితే మారాలి. ఎందుకంటే వాళ్ళు గోటి పోతా అనుకుంటారు, లేకపోతే ఎప్పుడు అడిగి ఎప్పుడు అడిగానా మనకు వద్దు, ఎందుకంటే వాళ్ళు వద్దనేప్పుడు మనం మాట్లాడాల.